హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world. మా మన్మంది welcome party ఇస్తున్నాము. అది ఇంట్లోనే ఇద్దామని ఇంటెనక టెంట్లు వేసి చేస్తున్నాము. ఎందుకంటే వెదర్ అన్ప్రెడిక్టబుల్ కదా, ఏ టైంలో స్ట్రోమ్ వస్తుందో తెలియదు. అందుకోసం అని చెప్పేసి రెండు టెంట్లు వేద్దామని చెప్పి వేస్తే
వచ్చారు పిల్లలు అంతా, ఇల్లంతా హడావుడి. ఏ పైకి కొందరు పోయినరు. హలో కిడోస్, కూర్చొని round round. Hey, hi guys, chai time, టిఫిన్లు, చాయ్లు.
ఇప్పుడే ఫ్రెష్గా అదేంది మన రాణి మైసూర్ పాక్ చేసుకొని వచ్చింది. గరం గరం ఉన్నాయి. ఇప్పుడే ఫ్రై చేసిండు అండ్ చికెన్ గ్రేవీ చేసిండు నైట్కి. అందరం కూర్చొని దేవుని కాడ అలంకరణ చేస్తున్నాము. ఇక నెత్తికో పని చేసుకుంటేనే అవుతుంది కదా.
అందిస్తున్నా, ఒకటి పిల్లలు చేస్తున్నారు.
ఇక లోపల అలంకరణ అయిపోయినాక బయటకు వచ్చి ముగ్గులు వేస్తున్నాము. ఇక ముగ్గులు కంప్లీట్ చేసుకుని కొంచెం నీడ వచ్చింది. ఇక ఇందాక ఎండ బాగుండే, ఎండ తగ్గినాక ముగ్గులు వేద్దామని చెప్పేసి ఇంకా అందరం కలిసి ఇంకా పిల్లగాళ్ళంతా బయట వేస్తుర్రు. ఇక ఇట్లా నెత్తికో పని అందుకొని చేస్తే ఇది ఆష్ట రాదు కదా. ఎంత మంచిగా అందరం కలిసి ఇక ఒక ముగ్గేద్దామని.
ముగ్గులు వేసినాం, చెమటలు కారుతున్నాయి ముగ్గులు వేసిన. ఈరోజు ఎండ లేదు కానీ బాగా హ్యూమిడ్ ఉంది. ఇక అయిపోయినాయి ముగ్గుల సంగతి.
మా బుజ్జి తల్లులు చూడండి ఎంత ముద్దుగా వేస్తున్నారు. Thank you, darlings. That's you?
Yeah, this one is mine.
Wow.
This one is, and this
అమ్మ, ఇది ఎంత బాగా వేసిండ్రు. ఇది ఎవరు వేసిండ్రు?
This one is Shani.
Shanu. Wow, wow, what a creativity. Thank you, darlings. Sridhar Babu వచ్చిండు. టెక్ అదేంది, ఓ అలబామానేమో ఇప్పుడు. టెక్సాస్కి వెళ్ళి అలబామా, హ్యూస్టన్ అయిపోయింది. Welcome, welcome.
ఇప్పుడే రమణ పోయి తీసుకొచ్చిండు ఎయిర్పోర్ట్కి వెళ్ళి.
కానీ రమణ చెడ్డి చెడ్డి ఫ్రెండ్ అనిల్ అల్లుడు, ఇంకో అల్లుడు. ఇక బయటనే మీటింగ్ పెట్టిండ్రు. ఇక లోపలికి రాని రయ్యా. కమాన్ కమాన్.
ఇప్పుడే భోజనాలకు అని కూర్చున్నాము, పిల్లలకి ఇట్లా పెడదామని చెప్పి.
బాబు కూడా జాయిన్ అవుతున్నాడు.
ఇప్పుడే రోహిణి అండ్ అనిల్, అదేంది మా రితు బాబులు వచ్చిండు, మా సిద్ధు బాబు వచ్చేసిండు. ఇక ఫుల్ కోరం భోజనాలు చేసి
అందరం కూర్చొని dinner.
Vijay bhai, cheers. Initial, initial, start the initial.
Yep, let's go. ముగ్గురు ముగ్గురు యారాలు కూర్చొని తింటున్నారు పుర్సత్గా ముచ్చట్లు పెట్టుకుంటా. చైతన్య వచ్చిండు ఈరోజు, సో హ్యాపీ, సర్ప్రైజ్ ఇచ్చిండు. Wow, very happy. My goodness, how happy we are. Good job. అసలు I did not even imagine.
Good. Oh my goodness. Seriously heart attack వచ్చింది నాకైతే.
ఇంటికి వెళ్ళొచ్చు సార్.
ఇద్దరు రెండు welcome బోర్డులు తయారు చేస్తున్నారు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూర్చొని ఇక ఏమేం చేస్తారో చూద్దాం. ఇడ్లీ, వడ, ఉప్మా, సాంబార్, చట్నీస్. ఇంకా అందరం కూర్చొని టిఫిన్లు చేస్తున్నాం పొద్దున్నే పూజకు బిఫోర్. అనిల్ రండి, కూర్చోడు. ఇక బయట టేబుల్స్ అన్నీ వేసేసిండ్రు. వీళ్ళు బయట కూర్చొని, బాయ్స్ అంతా బయట కూర్చొని టిఫిన్లు చేస్తున్నారు.
ఫస్ట్ ఇట్లా కోడలతోటి దీపారాధన చేపించి పూజ మొదలు పెడుతున్నాం. ఇక ఇప్పుడు అయ్యగారు వచ్చిండు. ఇక పిల్లల్ని రథం మీద కూర్చోబెట్టినాము. మా బుడ్డోడు కూడా ఎంజాయ్ చేస్తున్నాడు రథాన్ని. ఇక పొద్దున్న వ్రతం చేసి సాయంత్రం welcome party చేద్దామని చెప్పేసి ఓన్లీ వ్రతానికి మన ఇంట్లో వాళ్ళం అన్నట్టే, ఇక ఎవరిని పిలవలేదు అవుట్ సైడర్స్ని. ఇక ఇంట్లో వాళ్ళం పిలిచి ఒక శ్రావ్యని, మా నీస్ కదా, తనను ఒక్కదాన్ని పిలిచినాం.
ధారయామి. అందులో అలాగే ఆరతి తీసుకోవడం ఇక్కడ ఉండే వాళ్ళు.
రమణకేమో అయ్యగారు కంకణం కట్టిండు, రమణ నాకు కట్టిండు, కిరీటు బుజ్జి కట్టిండు. ఇక మా బుడ్డోని కూడా కట్టినాం అన్నట్టు.
జ్ఞాపమాస్య విష్టామతశ్చ యోనిమతశ్చ వః. చేతిలో చేతిలో పెట్టుకుని నేను చెప్పేటప్పుడే వేస్తే చాలు. ఓకే. ఇదం విష్ణు చక్రమే త్రేదార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. తస్య కావ్యాస తస్యావృత ఆయుర్గో కృష్ణలక్ష్మీ రసనన్మాత్రం పునః పితరం చ ప్రియం త్వా యత్తే దేవి నిరుద్రావంతే తద్దిశాది వపితర్పిపయుక్తం కాత్యాయనాగ్నిః కన్యకుమారి తన్నో దుర్గి ప్రచోదయాత్.
రితు రోహిణి ఇప్పుడే ఇక బుడ్డోని రెడీ చేసుకొని కిందికి వచ్చిండ్రు.
దుర్గాం లోకపాలికాం ఆదిత్యాదినవగ్రహదేవతాభ్యో నమః. పంచలోకదేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. ఆర్తి రక్షాం ధారయామి.
మళ్ళీకి రెడీ అయ్యి వచ్చింది కిందికి ఇప్పుడే.
ప్రాణప్రతిష్టాపన దేవత బ్రహ్మాం హృదయాయ హ్రీం శిరసై స్వాహ.
విజయ్ గున్ను వాళ్ళు కూడా ఇప్పుడే రెడీ అయ్యి కిందికి వచ్చిండ్రు.
వాం
ఇక అందరం కథ అవుతుంటే వింటున్నాం కూర్చొని. ఇప్పుడే ఇక శ్రావ్య వాళ్ళు కూడా వచ్చిండ్రు, శ్రావ్య దుష్యంత్ వాళ్ళు కూడా వచ్చిండ్రు ఇప్పుడే.
దేవతాభ్యో నమః. అత వ్రతకథం ప్రారంభః. ప్రథమోధ్యాయః, ఒకటో అధ్యాయం. ఒకసారి శౌనకాది మహామునులు నైమిషారణ్యకి వెళ్ళి అక్కడున్న సూత మహామునిని చూశారు. ఆయనను, ఓ స్వామి, సకల ఐశ్వర్యము, పుత్రపౌత్రాభివృద్ధి.
మోక్షంగానే ఉన్నారు. కానీ భూప్రపంచమైన మనుష్యలోకంలో మాత్రం అందరూ ఏదో రకమైన బాధలు పడుతూ గమనించాడు. ఆ దుఃఖం మనసుకి సంబంధించి కావచ్చు, కారణం ఏదైనా దుఃఖశాఖం ఎక్కువే. ఇది చూసిన నారదముని చాలా విచారించి తక్షణ కర్తవ్యం కోసం సరాసరి విష్ణుమూర్తి దగ్గర వెళ్ళాడు.
కాశీపట్టణంలో ఒక చాలా బీద బ్రాహ్మణుడు ఉండేవాడు.
వాడు. అతను సత్ప్రవర్తన కలిగి ఉండేవాడు. అతను భద్రశీల అను నదీ తీరమున భార్య
చేస్తున్నారు. వాళ్ళని పరీక్షించడానికి సత్యనారాయణ స్వామి త్రిదండి సన్యాసి వేషధారి అయి వచ్చి మీ ఓడలో ఏమి ఉందని అడిగాడు. వైశ్యులు ఈ పొగరుగా, ఓ దండి, ఏముంటే మీకెందుకు, దొంగిలించడానికి వచ్చావా? ఆకులు అలములు తప్ప ఏమీ లేవు పొమ్మని పరిహాసాలాడారు. తదాస్తు.
పూర్ణం జై బోలో శ్రీ సత్యనారాయణ భగవాన్ కీ
జై.
గా పాలించే తుంగధ్వజుడనే రాజొకడు కలడు. ఒకసారి అతను వేటకు పోయి బాగా అలసి ఒక చెట్టు కింద సేద తీరుతున్నాడు.
ఇక్కడ కథలు మనతో చదివిస్తారు, ఎందుకంటే కొంచెం ఇంటరాక్షన్ ఉండాలని చెప్పేసి. మా బుజ్జోడు కూడా ఎంత ముద్దుగా వింటున్నాడు చూడు. మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం ఇట్లా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక రథం అయిపోయినాక అందరం ఒకరొకరం వచ్చి ఇట్లా మొక్కులు మొక్కుతున్నాము. అన్ని ఫ్యామిలీలు వచ్చి, మేము ఇంకా కొన్ని ఫ్యామిలీలో ఉన్నాం కాబట్టి అందరము వచ్చి అక్షంతలేసి ఇంకా తర్వాత అయ్యగారు ప్రసాదం ఇస్తే ప్రసాదం తీసుకున్నాము. ఇట్లా మంచిగా అనిపించింది ఫ్యామిలీ. ఇంకా ఎక్కువ మందిని పిలిస్తే బాగుండదు, ఇంట్లో అంత ఇరుకిరుకు అవుతుంది అని చెప్పి జస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ మీద చేసుకున్నాము. ఇగో మా మన్మడు వీడు.
మనసారా స్వామిని కొలిచి హారతులీయమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా స్వామికి గుడిలోని. మీరిద్దరు ఇప్పుడు కొద్దిగా పువ్వు తీసుకోవడం. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద. యోపామాయతనం వేద ఆయతనం ప్రదక్షిణ పదే పదే అభీష్ట ప్రార్థనాం సమర్పయ.
రౌండ్ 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 తిరగాల అట్లా. ఇగో పిన్ని చిచ్చలేగా దిగు తిరుగు.
దీర్ఘాయుష్మాన్ దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ. మంచి ఇంకొక పిల్లని కానీ ఆడపిల్లని కానీ.
మనోవాంఛిత ప్రసాద సిద్ధిరస్తు సత్యాస్తంతు యజమానస్య.
వైష్ణవి రాలేకపోయింది, ఎందుకంటే తనకి కూడా ఒక చిన్న బాబు, ఇప్పుడు 1 మంత్ ఓల్డ్ బాబు ఉన్నాడు కాబట్టి she couldn't able to fly అన్నట్టు. అందుకే చైతు వచ్చిండు. తను ఇంకా బావకి, చెల్లెకి, మా అల్లునికి, మాకు బట్టలు తీసుకొచ్చిండు. ఇక ఫస్ట్ వాడు వాళ్ళకి పెడుతుండు, వాళ్ళకి పెట్టిన తర్వాత ఇంకా నాకు పెట్టిండు.
ఏ ఈవెంట్కైనా
ఇక అంత అయిపోయినాక అందరం ఇట్లా ఒక ఫోటో తీసుకుందామని చెప్పేసి ఇంటి ముందర ఒక ఫోటో తీసుకుంటున్నాం.
రెడీ. కానీ కాదు, బాయ్. పిల్లలు ఫుడ్ తింటున్నారు.
మళ్ళా టేబుల్ మీద పెట్టినావు కదా, టేబుల్ నుంచి తీయమంటే.
లేడీస్ ఇప్పుడే మొదలు పెట్టిండ్రు.
ఇక సాయంత్రము ఇక ఇంటెనక ఇట్లా బ్యాక్ డ్రాప్ పెట్టి టేబుల్స్ వేసినాం కదా, వేసి అరేంజ్ చేసి పెట్టినాము. కొంచెం వర్షం పడ్డది ఫస్ట్లో.
ఇక వీళ్ళు బయట మంచిగా టెంట్ కింద కూర్చొని తింటున్నారు.
మా నెక్స్ట్ డోర్ నేబర్ తను.
ఏందన్నా ఇట్లా వర్షం తెస్తుంది?
ఏముంది, వర్షం తగ్గింది కదా.
వర్షం తగ్గింది.
It's good, good party.
food ఎట్లుందన్న?
Food is good. అప్పుడే సరే ఇంకా.
ఇంకా appetizer of course all night is there, right?
Yeah, night is still young.
Yeah, yeah, just started, party just started.
Yeah.
Yup.
ఇక పార్టీకి వచ్చిన లేడీస్ని అందరినీ ఇట్లా ఒక వీడియో తీసుకున్నాము. అంటే కొందరు వెళ్ళిపోయినరు, ఇక అందరు పోతుంటే ఇంకా కొంతమంది ఉన్నోళ్ళను ఇట్లా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఇక మెన్ సిట్టింగ్లో కూర్చున్నారు. ఇక సరే ఒకసారి వీడియో తీద్దాము. కొంతమంది మిగిలినరు, చాలామంది వెళ్ళిపోయినట్టున్నారు, చాలా లేట్ అయింది. ఇక ఒకసారి వీడియో తీద్దామని చెప్పి తీస్తున్నాం. ఇక పార్టీని అయితే 3 గంటల దాకా నడిచినట్టుంది. ఇక మా పిల్లలు ఏంటంటే ఇక పోకర్ పెట్టుకొని కూర్చున్నారు లోపలికి వచ్చి.
రాత్రి 1:30 అయింది, ఇప్పుడు పోకర్ మొదలు పెట్టిండ్రు వీళ్ళు. ఎన్నడు బంద్ చేస్తారో ఏమో, పొద్దున వరకు ఆడతారట. Enjoy. Okay, good night guys, enjoy. ఇక పొద్దున్నే లేచి మొత్తం క్లీనప్ చేసేసిండ్రు. ఇక ఛాయలు తాగుతున్నారు, టిఫిన్లు. ఇక ఈడ పిల్లలు మేము కూర్చొని టిఫిన్లు చేస్తున్నాం. ఇక ఈడ మెట్ల మీద కూర్చున్నాం అందరము కూర్చొని ఇక ఛాయలు టిఫిన్లు
అనిల్ వచ్చిండట వచ్చారు మళ్ళీ.
క్లీనప్ చేసుకొని వస్తున్నారు.
మీకు ఫొటోస్
బుజ్జి పిల్లల్ని తీసుకొని అందరూ బయట చేరిండ్రు. పొద్దున్నే లేచి బయట కూర్చొని ఛాయలు టిఫిన్లు ఇక చిల్ అవుతున్నాం అన్నట్టు. ఇక
నేను ఓటు చెప్పలేను కానీ.
మన అమ్మ పెద్ద బావ చిన్న బామర్ది గాడు.
బయట మ్యూజిక్ పెడితే పిల్లలకి ఇట్లా కొంచెంసేపు డ్యాన్స్ చేస్తున్నారు. కిరీట్ కూడా ఎంజాయ్ చేస్తున్నాడు పిల్లలతో.
లెఫ్ట్ ఓవర్ ఫుడ్ ఈరోజు లంచ్కు. వాళ్ళు వచ్చిండ్రు ఇక ఇప్పుడే. ఇక వీళ్ళు ఒకరొకరు బ్యాచ్లు వేస్తూ ఉంది భోజనాలకు. ఈ టెంట్ ఇష్టోళ్ళు ఇది ఇష్టోళ్ళకు ఫుడ్ తినమని చెప్తే తింటున్నారు.
ఇంకా పిల్లలందరికీ వరుసగా కూర్చోబెట్టి బొట్లు పెట్టి ఇక రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నాం.
ఇక్కడ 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 ఆల్ బాయ్స్ ఇటు.
అదే మంది ఎట్లా కూర్చున్నారు?
ఏ ఓపెన్ చేయకండి నాని.
ఆడు చూడు, ఎక్కువ మంది కాలేజీలో ఆడిస్తున్నాడు.
గిఫ్ట్లు కావాలి కదా మరి.
చిన్న కళ్ళలో పడాలి, చిన్నగా.
చిన్ని కృష్ణయ్య రబ్బర్ బ్యాండ్లు, బొట్టు బిళ్ళలు.
ఇప్పుడు కిడ్స్ టర్న్ అయిపోయింది, ఇంకా లేడీస్ టర్న్. Let's go. ఇక ఇట్లా నేను అందరికీ బొట్లు పెట్టుకొస్తుంటే ఇక బుజ్జిగా గిఫ్ట్స్ ఇస్తుంది. ఇక మంచిగా అనిపిస్తుంది. ఇక ఇల్లంతా ఖాళీ అయితే అంతా దోడు దోడు అన్నట్టు ఉంటుంది కొంచెం సేపటి దాకా. చాలా మంచిగా అనిపిస్తుంది అబ్బా ఇట్లా.
పోతున్నారు, అందరికి bye bye bye, drive safe, Bye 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 bye.
నెమ్మదిగా. Videos అన్ని పెట్టండి మాకు.
యా, తప్పకుండా.
బాయ్ రచన, కలుద్దాం.
ఇంక ఒక్కొక్క కార్ బయలుదేరుతుంది. అనిల్కి 4 అవర్స్, లిక్కీకి. They're going. Bye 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 bye. Vijay is moving now. Bye. Abhilash moving. Ritu last jump. Bye guys.
This is it for now. Thank you for watching. Signing off. This is Manjula Reddy from Manjula Reddy World.